నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ysrcp అన్ని జిల్లాల్లో అభ్యర్థుల్ని ఖరారు చేసే పనిలో నిమగ్నమైంది. ఇప్పటికే పదకొండు విడతలుగా జాబితాలను రూపొందించి ప్రకటించింది. ఎక్కడెక్కడైతే అభ్యర్థులు మార్పులు ఉన్నాయి, ఎక్కడెక్కడైతే చేర్పులు ఉన్నాయి వాటి మీదే ఎంపీ అభ్యర్థుల్ని, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మార్చుకుంటూ పార్టీ అధికార ప్రకటన కూడా వెలువడింది. మరి ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం. శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలు, విజయనగరం జిల్లాలో తొమ్మిది స్థానాలు, అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో అన్ని స్థానాల్లో కూడా ysrcp జెండా రెపరెపలాడాలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనే లక్ష్యంతోనే ysrcp అధిష్టానం అడుగులు వేస్తుంది. ఇప్పటికే రెండుసార్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో పర్యటించారు. కేడర్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపారు. ఈరోజు తాడేపల్లిలో ఉత్తరాంధ్ర జిల్లాల ysrcp సమన్వయకర్తలు, కోఆర్డినేటర్లు, పార్టీ సంబంధించిన కీలక బాధ్యతలున్న ప్రతి ఒక్కరిని కూడా తాడేపల్లికి ఆహ్వానించారు. మరి ఆ మూడు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారి అధ్యక్షతన సమావేశం జరుగుతుంది తాడేపల్లిలో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాన్ని రూపొందించాలి, రేపు మేనిఫెస్టో విడుదలవుతున్న సందర్భంగా బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు ఎలాంటి మేనిఫెస్టో అమలు తీసుకురాబోతున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో ysrcp ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సమగ్రంగా ప్రజలకు వివరించి మళ్ళీ ప్రజలను తమ వైపు తిప్పుకోవడానికి, ఓట ఓటర్లు వైఎస్సీ ysrcpకి పట్టం కట్టడానికి మరి ఎలాంటి విధానాలు అనుసరించాలంటి మీద తాడేపల్లిలో విస్తృత స్థాయిలో ఉత్తరాంధ్ర జిల్లాల ysrcp ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలతో మీటింగ్ జరుగుతుంది. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ysrcp తన ప్రతిభను చాటుకుంటూ వెళ్ళాలి తప్ప తగ్గేదిలే అన్నట్టుగానే వైసీపీ అధిష్టానం అడుగులు వేస్తుంది. మరి ఇప్పటికే గోదావరి జిల్లాలో మరి ఉభయ గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. మరి తూర్పుగోదావరి జిల్లాలో ముద్రగడ పద్మనాభం గారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఇలా సామాజిక వర్గాల వారీగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లా ఎమ్మెల్యే అభ్యర్థులు, సమన్వయకర్తలు, పార్లమెంటు సభ్యులు ఎంపిక దాదాపుగా పూర్తయింది. వారికి దిశానిర్దేశం ఏ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల్ని గుంపుగా వస్తున్న కూటమిని ఎదుర్కోవాలి, ఆ కూటమి చేసే కూటమి చెప్పే మాటలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ysrcp వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా నవరత్నాలు ప్రజలకి ఏ విధంగా అందాయి, ఎంతమందికి అందాయి, పార్టీలకు అతీతంగా రాజకీయాలతో సంబంధం లేకుండా అందరికీ ఈ పథకాలు అందాయి. కాబట్టి సమన్వయకర్తలు ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉంటూ ఈ ప్రభుత్వం చేసిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో అన్ని సీట్లను ysrcp కైవసం చేసుకునే దిశగా తాడేపల్లిలో జరుగుతున్న సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. వైవి సుబ్బారెడ్డి గారు, సీనియర్ ysrcp నాయకులందరూ కూడా పాల్గొని ఉత్తరాంధ్ర జిల్లాలో విజయకేతనం ఎగురవేయడానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తున్నారు.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.